మోంతా తుఫాన్ ప్రభావం వల్ల పెదవేగి మండలంలోని ప్రజలకు ఎటువంటి నష్టం జరగకుండా పటిష్ట చర్యలు చేపట్టడం జరిగిందని మండల స్పెషల్ ఆఫీసర్ రామ్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం మండల తహసీల్దార్ కార్యాలయంలో మండల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాన్ ప్రభావం వల్ల మండల వ్యాప్తంగా కొన్ని గ్రామాల్లో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఆ గ్రామాలకు కేటాయించిన అధికారులు, సిబ్బంది ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. అలాగే తుఫానుకు సంబంధించి రెవెన్యూ, పోలీస్, వైద్య, సచివాలయ సిబ్బంది అందుబాటులో ఉండి తమ సేవలను అందిస్తారని, ఎవరికైనా ఎటువంటి అవసరం ఉన్నా టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేస్తే అధికారులు అందుబాటులో ఉంటారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో M R O S D Bhramaramba, M P D O Ravikumar, S I Ramakrishna, M E O Anil Kumar, వీఆర్ఓలు తదితరులు పాల్గొన్నారు.
దగ్గరలో స్కూల్ ఉంది సార్, అలాగో అందులో షిఫ్ట్ చేశారు.
అందులో షిఫ్ట్ చేసేసారు.
కింద మ్యాట్లు ఏదైనా వేస్తే బాగుంటుంది. అవన్నీ మీరు రెండు మూడు రూమ్లు క్లీన్ చేయించేసేసి తాళాలు మీ దగ్గర పెట్టుకోండి. మార్నింగ్ మీరు మీ దగ్గర తాళాలు లేవు.
చేసేస్తాం.
అందరికీ కూడా అకామిడేట్ కొన్ని రూమ్స్ అన్ని కూడా కిందంతా కూడా క్లీన్ చేసుకుని వాళ్ళకంతా కూడా మాకు మిడ్ డే మీల్స్ ఏర్పాటు చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి భోజనం ఉండేవాళ్ళు.
అదే సార్ మీటింగ్ పెట్టాక వెళ్ళి పెట్టుకుంటారండి, ఏర్పాట్లు చేసుకుంటారు. మరి సారు చెప్పే వినాలి కదా.
విఆర్ఓ గారు, మీరు అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా with help of police S I గారు వస్తారు కాబట్టి మీరు ఒకరు ఇద్దరు కానిస్టేబుల్ తీసుకుని కానీ మీరు ప్లాన్.
స్పెషల్ ఆఫీసర్గా నియమించడం జరిగిందండి. ఇందులో భాగంగానే పెదవేగి మండలానికి సంబంధించి మనం ఐదు గ్రామాలని గుర్తించడం జరిగిందండి. ఏదైతే గుడిసెల్లో ఉంటారో అలాంటి గ్రా అలాంటి ప్రాంతాల్లో మనం ఐదు మండలాలు ఐదు గ్రామాల్లో మనం ఈ పెదవేగి మండలానికి సంబంధించి గుర్తించడం జరిగిందండి. వీళ్ళందరికీ కూడా మనం రీహాబిలిటేషన్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఏదైతే లైన్ డిపార్ట్మెంట్స్ ఉంటాయో, ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, అంగన్వాడీ సెంటర్, మన మెడికల్ అండ్ హెల్త్ కానీ, పోలీస్ కానీ, ఏదైతే లైన్ డిపార్ట్మెంట్ అందరితో కూడా, వెటర్నరీ డిపార్ట్మెంట్ కానీ, ఈ మనం ఈ లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగిందండి. ఇందులో భాగంగానే మనకు మన మండలానికి సంబంధించి ఈ సెల్ టవర్స్ ముప్పై ఉన్నాయని మనం నిర్ధారించడం జరిగిందండి. ఇందులో తీసుకోవడం జరిగిందండి. సో పెదవేగి మండలానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఏ ఈ తుఫాన్కి సంబంధించిన ఏ రకమైన ఇబ్బందులు కలిగినా సరే ఎంపీడీఓ గారిని కానీ, మండల తహసీల్దార్ గారిని కానీ, స్పెషల్ ఆఫీసర్ గారిని కానీ, లేదా మీకు ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్ కానీ మీరు సంప్రదించినట్లయితే ఇరవై నాలుగు గంటలు కూడా ఈ మూడు రోజులు తుఫాన్ అయ్యేంత వరకు కూడా అధికారులందరూ కూడా ఈ పెదవేగి మండలానికి సంబంధించి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.